ఉచిత విశ్వ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన విశ్వ బ్రాహ్మణ అమ్మాయిలు మరియు అబ్బాయిలు ఉచితంగా మీ యొక్క వివాహ సమాచార బయోడేటాను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగవ తారీఖు లోపు ఏడు ఏడు సున్నా రెండు ఆరు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఎనిమిదికి పంపండి. కులం, వివాహ వయస్సు, వివాహ స్థితి, పూర్తి పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, నక్షత్రం, గోత్రం, ఎత్తు, శరీర రంగు, చదువు, ఉద్యోగం, జీతం, ఆస్తి సంబంధిత వివరణ, భాగస్వామి ఎంపిక వివరణతో పాటు వాట్సప్ నెంబర్, అదనపు ఫోన్ నెంబర్, రెండు ఫోటోలను double seven zero two six nine double four zero ఎయిట్కి పంపండి. మీరు పంపే ప్రతి సమాచారం వాట్సప్ గ్రూప్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా వివరాలను డిస్ప్లే చేయబడతాయి. ఉచితంగా స్వీకరించబడిన సమాచారంలో మీకు నచ్చిన అమ్మాయి లేదా అబ్బాయిని ఎంచుకున్నట్లయితే vivaha channel ద్వారా సంబంధం కుదుర్చబడుతుంది. ఈ పరిచయ వేదికలో ఎంట్రీ ఫీజు లేదు. అయితే మీకు నచ్చిన జీవిత భాగస్వామిని vivaha channel ద్వారా కుదర్చబడే సమయంలో వివాహ ఛానల్కి విరాళంగా ఐదు వేల రూపాయలకు తక్కువ కాకుండా ఆర్థిక సహాయం అందించాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కు మాత్రమే మీ సమాచారం పంపండి. వివాహ సమాచారం పంపిన వారితో మాత్రమే vivaha channel టీం ఫోన్ ద్వారా ఉత్తర ప్రత్యుత్తరాలను జరుపును. ఇది మాత్రం గుర్తుంచుకొని వివాహ సమాచారం అతి త్వరగా పంపండి.